హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, ఈరోజు వంకాయ పులుసు మట్ట గుడిసె ముక్క చూడండి ఎలా ట్రై చేశానో, ఎలా వండుకుని తిన్నానో కూడా చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, ముందుగా బాండి పెట్టుకుని దానిలో కొంచెం నూనె పోసుకుని తిరగమాత దినుసులు వేసుకుని, ఆ తిరగమాత దినుసులతో పక్కన కొంచెం చింతపండు నిమ్మకాయ అంత నానబెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ దానిలో వేసుకుని అవి బాగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసి ఉప్పు వేసి పసుపు వేసి అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసేసి అవి బాగా మగ్గిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నది రసం దానిలో పోసుకుని చక్కగా చిక్కగా ఉడకబెట్టుకోవాలి. ఇష్టమైతే కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, కష్టమైతే ఆపేసేయండి. నేనైతే ఒక చిన్న ముక్క వేసాను. అవి బాగా మగ్గిన తర్వాత పక్కన మట్ట గుడిసె ముక్క పెట్టుకుని తింటంటే సూపర్ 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 సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Like, subscribe.